రాష్ట్ర వ్యాప్తంగా కూటమికి ప్రజలు బ్రహ్మరథం పట్టారు. ఊహించిన వాటికంటే ఎక్కువ స్థానాల్లో ప్రజలు కూటమికి పట్టం కట్టారు. రాష్ట్రంలో కూటమికి అంతలా గాలి వీస్తే మరి ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గంలో ఫ్యానుకు ప్రజలు ఎందుకు పట్టం కట్టారు? దర్శి నియోజకవర్గంలో టీడీపీ అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ఎందుకు ఓటమి పాలయ్యారు? సొంత సామాజిక వర్గం చేతిలోనే గొట్టిపాటి లక్ష్మి వెన్నుపోటుకు గురయ్యారా? అవుననే అంటున్నారు దర్శి నియోజకవర్గంలోని టీడీపీ సానుభూతి పరులు, కార్యకర్తలు. అసలు దర్శి నియోజకవర్గంలో జరిగిన పరిస్థితులను ఒక్కసారి క్షేత్రస్థాయిలో చూద్దాం. దర్శి నియోజకవర్గం ఇక్కడ టీడీపీ పార్టీలో బలమైన కేడర్కు కొదవలేదు. గ్రామ స్థాయి నుండి మండల స్థాయి వరకు టీడీపీకి ప్రాణం పెట్టి పనిచేసే కార్యకర్తలు ఉన్నారు ఈ దర్శి నియోజకవర్గంలో. కానీ ఈ నియోజకవర్గంలో టీడీపీ నుండి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీలో నిలవటానికి మాత్రం పర్మనెంట్గా ఇప్పటి వరకు అభ్యర్థే లేరు. ఇది నలభై సంవత్సరాల చరిత్ర కలిగిన టీడీపీ పార్టీలో దౌర్భాగ్యం. ఎన్నికల ముందు అభ్యర్థిని నియమించటం, వారు ఎన్నికల బరిలో నిలిచి కోటాను కోట్లు ఖర్చు పెట్టి ఆర్థికంగా నలిగిపోయి రాజకీయాలకు కనుమరుగవటం, వారిలో ఇప్పటికే మన్నం వెంకటరమణ, కదిరి బాబురావు, ఇప్పుడు కూడా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు పమిడి రమేష్, గోరంట్ల రవికుమార్, కొద్ది నెలల క్రితం జనసేన నుండి గరికిపాటి వెంకట్ అంటూ దర్శి ప్రజలను అయోమయంలో నెట్టారు. ఎట్టకేలకు నలభై రోజుల క్రితం దర్శి టీడీపీ అభ్యర్థిగా డాక్టర్ గొట్టిపాటి లక్ష్మిని ప్రకటించారు. అప్పటికే దర్శి నియోజకవర్గంలో వైసీపీ అభ్యర్థిగా బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ప్రచారంలో దూసుకుపోతున్నారు. దీనికి తోడు దర్శి నియోజకవర్గంలో బూచేపల్లి కుటుంబానికి పదిహేను సంవత్సరాల అనుబంధం. గతంలో బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి తండ్రి బూచేపల్లి సుబ్బారెడ్డి, బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఇద్దరు ఎమ్మెల్యేలుగా పనిచేసిన అనుభవం. ఈ నియోజకవర్గంలోని ప్రతి గ్రామంపై పట్టు. అప్పుడే దర్శి నియోజకవర్గానికి వచ్చిన డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి. దీంతో వైసీపీ పార్టీ బూచేపల్లితో పాటు వైసీపీ క్యాడర్ సైతం గొట్టిపాటి లక్ష్మి నియోజకవర్గానికి కొత్త, ఇక్కడ వైసీపీ విజయం నల్లేరు మీద నడకనుకున్నారు. నియోజకవర్గం ఆత్మీయ సమావేశం తొలి ప్రసంగంలోనే మీ ఆడపడుచుగా మీ దర్శి నియోజకవర్గానికి వచ్చా, మీకు అండగా ఉంటా అన్న గొట్టిపాటి లక్ష్మి మాటలకు దర్శి ప్రజలు మంత్రముగ్ధులయ్యారు.
వచ్చినట్టుంది, మీ అమ్మాయిగా వచ్చినట్లు అనిపిస్తుంది. ఓటమి లేని నాయకుడు మా బాబాయ్ గొట్టిపాటి రవి గారు. ఒక మహిళగా వచ్చాను, గొట్టిపాటి కాలనీలోకి వచ్చాను. నేను ఏదో నాలుగు మాటలు చెప్పి మభ్యపట్టి ఓ- ఓట్లు అడగడానికి రాలేదు. ఎమ్మెల్యే పదవి తీసుకొని పారిపోవడానికి అసలు రాలేదు. అవినీతి పాలన తెలియని కుటుంబం మాది.
దర్శిలోనే ఉంటూ నియోజకవర్గంలోని ప్రతి మండలంలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న డాక్టర్ గొట్టిపాటి లక్ష్మికి జనం బ్రహ్మరథం పట్టారు. మహిళలు హారతులతో స్వాగతం పలికారు. ఒక్కసారిగా దర్శి నియోజకవర్గం ముఖ చిత్రం మారిపోయింది. వైసీపీ పార్టీలో వణుకు మొదలైంది. అప్పుడే బూచేపల్లి తన రాజకీయ ఎత్తుగడలకు పదును పెట్టారు. నియోజకవర్గం కొత్త అయినా జనాదరణ, దీనికి తోడు జనసేన, బీజేపీతో పాటు ఎమ్మెల్యే మద్దిశెట్టి కూడా గొట్టిపాటి లక్ష్మికి మద్దతు పలికారు. అంతే, విజయం మాదే అన్న అతి విశ్వాసంతో ఊహల్లోకి వెళ్లిన టీడీపీ పార్టీకి చెందిన మండల టీడీపీ నాయకులు ఇవేవి గ్రహించని డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి కుటుంబం ప్రచారంలో మునిగిపోయారు. కానీ సంవత్సరాలుగా మండలాల్లో, గ్రామాల్లో టీడీపీ నాయకుల మధ్య నడుస్తున్న వర్గపోరును గ్రహించలేకపోయారు. వాటిని సమన్వయం చేయలేకపోయారు. కేవలం టీడీపీ నాయకుల మధ్య నడిచిన వర్గపోరు గొట్టిపాటి లక్ష్మి ఓటమికి కారణమయ్యింది. అందున సొంత సామాజిక వర్గానికి చెందిన నేతలే కావటం గమనార్హం. ఫలితాల అనంతరం గొట్టిపాటి లక్ష్మి సామాజిక వర్గం బలంగా ఉన్న మండలాలు, గ్రామాల్లో ఓట్లు వైసీపీకి పడ్డాయి. బూచేపల్లి ముందే గ్రహించి టీడీపీకి పట్టున్న గ్రామాల్లో ఆ నాయకులను తనకు అనుకూలంగా మలుచుకోవటంలో సఫలీకృతులయ్యారు. గొట్టిపాటి కుటుంబానికి నియోజకవర్గంలో పూర్తి పట్టు లేకపోవడంతో కేవలం కొందరు నాయకులను నమ్మి వారి చేతిలోనే వెన్నుపోటుకు గురయ్యారని స్వయాన టీడీపీ కార్యకర్తలే కౌంటింగ్ అనంతరం బాహాటంగా చెప్పుకుంటున్నారు. ముండ్లమూరు, దర్శి రూరల్ మండలాల్లో సొంత సామాజిక వర్గం నేతలే మోసం చేశారు అంటూ టీడీపీ సానుభూతి పరులు అంటున్నారు. కేవలం నలభై రోజుల వ్యవధిలోనే నియోజకవర్గం అంతా కలయ తిరిగి తన ప్రసంగాలతో దర్శి ప్రజల మనసు దోచుకుని మహిళలతో ఆరతులు అందుకుని జిల్లా వ్యాప్తంగా గొట్టిపాటి లక్ష్మి పేరు మారు మోగింది. కానీ సొంత పార్టీలోని సొంత సామాజిక వర్గం నేతల ఆధిపత్య పోరులో ఎలా బలవుతుందని ఎవ్వరూ ఊహించలేదు. ఎన్నికల ఫలితాల అనంతరం పీ నైన్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మిని పలకరించి, మేడం మీ ఓటమికి గల కారణాలు అని అడగ్గా ఎక్కడ తప్పు జరిగిందో సమీక్షించుకుంటున్నాం. రెండు రోజుల్లో దర్శి వచ్చి అన్ని విషయాలు చెప్తా అంటూనే మీ పీ నైన్ ద్వారా దర్శి నియోజకవర్గ ప్రజల సహకారం, మీరు నాపై చూపిన ఆదరణ మరవలేను. నేను ఎన్నికల సమయంలో చెప్పినట్లే దర్శిలోనే ఉంటా, నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉంటా. ముందే చెప్పినట్లు గెలిచినా ఓడినా దర్శి నియోజకవర్గ ప్రజలను మాత్రం మరువను అన్నారు. చూద్దాం మరి దర్శి నియోజకవర్గ పోలింగ్ పై క్షేత్రస్థాయిలో చర్చల అనంతరం గ్రూప్ రాజకీయాలు కట్టడి చేసి టీడీపీ పార్టీ బలోపేతం దిశగా అడుగులు వేస్తారా లేదా అనేది.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.